హాయ్, నమస్తే. మీరు చూస్తున్న Raju 215 ఛానల్. ఈ రోజు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది మనకి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రైతులకి అదిరిపోయే శుభవార్త అనేది చెప్పింది. ఈ నెల 18 తారీఖు నాడు రైతులు, చిన్నకారు రైతులను అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ నెల 18 తారీఖు నాడు సాయంత్రం 6 గంటల సమయంలో
లక్ష లోపు ఉన్న వారు రైతులందరికీ రుణమాఫీ చేస్తామని మన టీజీ గవర్నమెంట్ అయితే తెలియజేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తెలంగాణలో రైతులకి అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా 2 లక్షల రుణమాఫీ అనేది కూడా మరి ఆగస్టు 15 తారీఖు లోపల హెడ్లైన్స్గా పెట్టుకుంది కాబట్టి వీలైనంత తొందరగా మాఫీ చేసే అవకాశం అయితే కనబడుతుంది. మనకి టీజీ గవర్నమెంట్ అనేది రైతుల పక్షాన స్పీడ్గా వర్క్ చేస్తుందని మనకు అనుకునవచ్చు. ఇదే కాకుండా రైతులకి రేషన్ కార్డు అనేది ప్రణాళిక కాదు, కుటుంబాన్ని నిర్ధారించడం కొరకు మాత్రమే వాడుతున్నాము రేషన్ కార్డుని. పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తామని మనకి గవర్నమెంట్ అయితే తెలియజేసింది. రైతన్నలకి ఎలాంటి ఇబ్బందులు మాత్రం గురి చేయమని టీజీ గవర్నమెంట్ అనేది, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది హెడ్లైన్స్గా పెట్టుకొని అందరూ క్యాబినెట్ మీటింగ్ చేసి కలెక్టర్ ద్వారా అందరితో సమావేశం అయ్యింది. ఇదే కాకుండా 2 లక్షల రుణమాఫీ అనేది కూడా వీలైనంత తొందరలో చేస్తామని గవర్నమెంట్ అయితే తెలియజేసింది. మనకి
సంబంధించిన అప్డేట్ అయితే మన Telangana state government TG government అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టింది. రైతులకు సంబంధించిన విషయాలు అయితే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉంటారో సన్నకారు రైతుల వాళ్ళందరికీ లక్ష రూపాయలు రుణమాఫీ అనేది ఈ నెల 18 తారీఖు నాడు 6 గంటల సమయంలో సాయంత్రం 6 గంటల్లో కూడా వేస్తామని చెప్తుంది. ఎవరైతే సన్నకారు రైతులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన విషయం అన్నట్టు. అలాగనే 2 లక్షల రుణమాఫీ అనేది కూడా ఆగస్టు 15 తారీఖులో కూడా చేస్తామని మన గవర్నమెంట్ అయితే, తెలంగాణ గవర్నమెంట్ అయితే చెప్పింది. దాని వైపే అడుగులు వేస్తే వేస్తుందని మనం అనుకోవచ్చు. ఇది చాలా అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు రైతన్నలకి అందరికీ. అలా ఇది మనం మునుపటి చూసాము, పోయిన గవర్నమెంట్ అయితే చూసినాము టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అప్పుడు లక్ష రూపాయల రుణమాఫీ అనేది చేస్తామని చెప్పేసి ఒక చాలా ఇబ్బందులు పడి రైతులకి పూర్తి స్థాయిలో వేయలేకపోయింది. కాబట్టి అదే లక్ష్యంగా మనం ఇప్పుడు టీజీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఎవరికైతే ఇచ్చిన హామీ 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో దాని వైపు అడుగులేసి మనకి రైతులకు సంబంధించిన విషయాలన్న పట్ల స్పీడ్గా గవర్నమెంట్ వర్క్ చేస్తుందని మనం అనుకునవచ్చు. మీకు ఏమనిపించిందో వీడియో ద్వారా మాకు మా కామెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని ఫాలో కండి. అప్డేట్ విషయాలు మీకు అందించడానికి ట్రై చేస్తాం. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.